Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకున్న పని మిస్ అవ్వడమే కాకుండా అతను ప్రస్తుతం ఆ పనికి హెవీ కర్మ అనేది అనుభవిస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, అలాగే ఏంజల్స్ వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరు అతను, ఏం చేశారు? మీ కుటుంబానికి సంబంధించిన వారండి మీరు. ఎస్, అందరిలో మీకు మంచి విలువ ఉందని, ఎస్, లైట్ ఎలాగైనా దిమ్ము చేయాలని, అంటే మీ పరువు ఎలాగైనా తీయాలి అని చెప్పి ఇంకొక మూడో వ్యక్తితో కలిసి ఏదో క్రియేట్ చేద్దామని ప్రయత్నించారంట. బట్ క్రియేట్ చేయడం కుదరలేదు. ఎవరైతే జత కట్టారో, ఎవరితో అయితే జత కట్టారో వాళ్ళే తిరిగి వీళ్ళ మీద తిరుగుబాటు చేస్తున్నారండి ప్రస్తుతం, అంతర్గతంగా, అంటే తెలియకుండా. వెనక తిరిగి చూడాల్సిన అవసరమే లేదండి మీరు. ఇంకా మీరు ముందుకు వెళ్ళిపోతే పాత వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఈ విధంగా మిమ్మల్ని వదిలేస్తే ఎలాగా అని చెప్పి ఆలోచించి వాళ్ళు చేసిన తింగర పనికి వాళ్ళ మెడకే చుట్టుకుంది. మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని పంపించేద్దాం అని అనుకున్నారంట, తప్పించేద్దాం అనుకున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగలేదండి. మీ కుటుంబాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు బ్యాలెన్స్ అయ్యారు, ఇంటా బయట, ఎమోషనల్గాను, మెంటల్గాను, ఫిజికల్గాను అన్ని రకాలుగా మీరు మిమ్మల్ని ఇంప్రూవ్ చేసుకొని ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యారు, ఇంకొంచెం స్ట్రాంగ్ అయ్యారు. మీరు చేస్తున్న ప్రతి పని కూడా, ఎస్ కన్ఫర్మేషన్ అండి, చేస్తున్న ప్రతి పని కూడా మీకు ఇంకా కొంచెం మీ విలువని పెంచేదే అవుతుంది తప్ప తగ్గించేది కావట్లేదు. వాళ్ళు చేసిన ప్రతి కర్మ కూడా వాళ్ళ జీవితాన్ని పతనమే కోరుకుంటుంది తప్ప వాళ్ళు ఎదగటం లేదు. వాళ్ళు చేసిన ప్రతిసారి ఇది వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వాళ్ళ కర్మ అనేది వాళ్ళ సైకిల్లో పాడేసింది వాళ్ళని. సో వాటి నుండి ఎలా బయటికి రావాలో తెలియక అదే పని చేసుకుంటూ మళ్ళీ కింద పడుతూ మళ్ళీ అదే పని చేస్తూ, సో ఇది కంటిన్యూ అవ్వదండి. ఈ సైకిల్ అనేది ఎక్కువ రోజులు కంటిన్యూ అవ్వదు. దారి లేదండి, కంటిన్యూ అవ్వడానికి దారి లేదు. అవకాశాలు కూడా ఏ రకంగా ఇవ్వలేదు మీ ఏంజిల్స్, దారి ఇవ్వలేదు, అవకాశాలు కూడా ఇవ్వలేదు. ఓకే, ఇంకా డీటెయిల్గా చూద్దాం ఏంటా పని, ఏ విషయంలో బాధ పెడదామని చూశారు అండ్ ఏ విషయంలో వాళ్ళకి కర్మ ప్రస్తుతం అనుభవిస్తున్నారు. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి మన కలెక్టివ్ విషయంలో. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ ఇందాక అండ్ ఇప్పుడు కూడా. కుటుంబం మొత్తం ఇబ్బందులు పాలు చేయాలని అనుకున్నారంట.
అదే పని మీద చాలా రోజుల నుంచి ఉన్న వాళ్ళండి. జలసితో ఏంటంటే ఆ విధంగా అనుకున్నారంటండి. మిమ్మల్ని చూసి ఎస్ మిమ్మల్ని ట్రాప్ చేద్దామని చెప్పి వాళ్ళు ఎగిరిపడ్డారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఎగిరిపడ్డారండి. బైక్ మించు లేదా మెట్ల మించు ఎగిరిపడ్డారు. మొత్తానికి అయితే కన్ఫామ్గా ఎగిరిపడ్డారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. నైబర్స్ అండి, వెరీ క్లియర్, నైబర్స్ చేస్తారు ఈ పని. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళు అనుకున్న పని అందరూ కూర్చొని ప్లాన్ చేసిన పని జరగలేదు. దానికి డివైన్ పర్మిషన్ లేదండి. న్యాచురల్ డిజాస్టర్స్ అంటారు కదా, తుఫాన్ కానీ వర్షాలు కానీ, ఈ విధంగా జరిగినట్టుగా ఏదో జరిగింది అని చెప్పి ఒక పార్ట్నర్, టాక్సిక్ పార్ట్నర్ అండి, అలా మిమ్మల్ని ఇబ్బంది పట్టేసి పారిపోదాం అనుకున్నారంట. మైండ్ కంట్రోల్ గేమ్లు ఆడి, అంటే మైండ్ కంట్రోల్ గేమ్స్ ఉంటాయి కదా, టెక్నిక్లు అంటారు, మ్యానిపులేషన్ కానీ లేదని ఏదన్నా అని కానీ లేదా రిపీటెడ్గా చెప్తూ కానీ, ఈ విధంగా టెక్నిక్లు వాడి మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టి రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నారంట. కానీ కుదరలేదు. ప్రస్తుతం వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు మీరు, అండ్ మీరు హీల్ అవుతున్నారు, ఇంకొకరిని హీల్ చేస్తున్నారు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి డివైన్ అలో చేయట్లేదండి, ఖచ్చితంగా చేయట్లేదు. ఇదండి మీ ఎనర్జీ. ఈ విధంగా ఉన్నారు మీ ఎనర్జీ. ఇంకా చెప్పండి ఏంజిల్స్. సో ఒక పర్సన్, మేల్ పర్సన్ అండి, డేటింగ్ పేరుతో ట్రాప్ చేద్దాం అనుకున్నారంట. ఇందాక ఎగిరిపడింది కదా, ఆ పర్సన్ ఎగిరిపడ్డారు. ఏదో విషయంలో యాక్సిడెంట్ జరిగిందంట వారికి. మీరు నేను డైరెక్ట్ రీడింగ్ చేస్తున్నానండి, టేక్ యాజ్ రీజనేట్, ఓకేనా? ఎందుకంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో తెలిస్తే మీరు జాగ్రత్త పడగలుగుతారు అని నేను చెప్తున్నానండి. ఇది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ప్రజెంట్ ఏం జరిగింది, ఓకేనా? ప్రజెంట్ మీ విషయంలో వారి ఆలోచనలకి ఏంజిల్ వాళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్, జడ్జిమెంట్, మీకు జస్టిస్, వాళ్ళకి జడ్జిమెంట్ ఏం జరిగింది అనేది ఏంజిల్ మెసేజ్లో నాకు వచ్చిందంటే అది మీకు చెప్తున్నాను, ఓకేనా? ఇన్సైడ్ అంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు కానీ, మీరు హోటల్లో స్టే చేసినప్పుడు కానీ, ఇన్సైడ్ అంటే ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు, ఇబ్బంది పెట్టి మీకు వాళ్ళు పారిపోదాం అనుకున్నారు. తర్వాత వాళ్ళు ఏంటి అంటే దాని ద్వారా అది న్యాచురల్గా జరిగింది అని అనిపించేలా చేద్దాం అనుకున్నారు, ఎందుకంటే మీరు జీవితంలో సెటిల్ అయిపోతారు అని చెప్పి జలసతో చూడలేక, ఓకేనా, మీకు ఇంజస్టిస్ అన్యాయం చేద్దాం అని అనుకున్నారంట. ఏం జరిగింది ఏంజిల్?
ఏం జరిగింది ఏంజల్? స్పయింగ్ వాళ్ళండి, ఎప్పుడు మీరు ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేస్తూ ఉంటున్నారండి వాళ్ళు. మీది సెలబ్రేషన్. మీకు నిన్న ఈ రోజులో ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది విన్నారండి ఖచ్చితంగా. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది దొరికింది. అలాగే వాళ్ళకి బ్యాడ్ న్యూస్. ఈ విధంగా ఆలోచించి మీ విషయంలో తప్పుగా అన్యాయం చేద్దామని ఆలోచించినందుకు మీ దేవుడికి నచ్చలేదండి. 0505 మీకు హ్యాపీ మూమెంట్స్ వచ్చే టైంలో, మీ విషయంలో ఎదిగే టైంలో, మీ జీవితంలో ఎదిగే టైంలో వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించడం మీ ఏంజల్కి నచ్చలేదండి. సో వాళ్ళకి ఏదో వినకూడని ఒక వార్త విన్నారు. ఎస్, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఓం పర్సన్ తలకిందులు అయ్యారండి. ఓం పర్సన్ ఏదో విషయంలో ఏదో పనిలో తలకిందులు అయ్యారండి. టవర్ మూమెంట్ అయితే తేలేకపోయారు మీకు, ఖచ్చితంగా దానికి పర్మిషన్ కూడా లేదు. ఎస్, జరగదండి, ఇవి వాళ్ళు అనుకున్న ప్లాన్ ఈ జన్మలో జరగదని క్లియర్గా ఏంజల్స్ చెప్పేస్తున్నారు. అండ్ మీరు ఫుల్ ఫ్యామిలీ గురించి చెప్తున్నారు ఏంజల్స్ అండి. మీ కుటుంబంలో ఎవరి జోలికి కూడా వాళ్ళు రాలేరు. అండ్ మీకు రావాల్సిన మనీ అండ్ మీరు ఇవ్వాల్సిన మనీ, అప్లై చేసిన లోన్స్ అన్నీ కూడా వస్తాయి. కావాల్సిన టైంలో డబ్బులు ఖచ్చితంగా చేరుతాయి అని చెప్తున్నారు. మనీ విషయంలో మీరు బెంగపడాల్సిన అవసరం లేదండి, ఓకేనా? వీళ్ళు ఏదైతే ఎవిలై కానీ వీళ్ళు చేస్తున్న ఏ పనులైనా సరే మీ పనుల్ని ఆపలేవని చెప్పి ఏంజల్స్ క్లియర్గా చెప్తున్నారు. ఇంకా చూద్దాం. ఎస్, మిస్సింగ్ అండి. వాళ్ళు ఏదైతే ఇన్సైడ్ ఇంట్లో ప్లాన్ చేశారో అది మిస్సింగ్, అది ఎప్పటికీ జరగదు, ఓకేనా? వారు దాంకుందాం అనుకుంటున్నారు కానీ ఇది డిజర్ట్ కాదండి, ఏంటంటే ఎడారి కాదు కదా. సో దాంకుందాం అనేదే తలకిందులుగా ఉంది. అంటే ఏంటి అంటే వాళ్ళు పబ్లిక్లో ఉన్నారు, వాళ్ళని చూస్తున్నారు అందరూ, వాళ్ళ మాటలు వింటున్నారు. డివైన్.